ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కరోనా కేసులు పెరిగిపోతుండటంతో ప్రభుత్వం అప్రమత్తమైంది. రాష్ట్ర స్థాయి కోవిడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ను తక్షణమే పునరుద్ధరిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. సిఎస్ అధ్యక్షతన పలువురు ఐఏఎస్ అధికారుల బృందంతో దీన్ని ఏర్పాటు చేసింది. ప్రభుత్వం ప్రైవేటు ఆసుపత్రుల్లో రోగులకు నాణ్యమైన వైద్యం అందించడం, ఆక్సిజన్ సరఫరా, హోమ్ ఐసోలేషన్ కిట్లు, అత్యవసర మందుల సరఫరా తదితర అంశాలను వీరు పర్యవేక్షిస్తారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కరోనా కేసులు పెరిగిపోతుండటంతో ప్రభుత్వం అప్రమత్తమైంది. రాష్ట్ర స్థాయి కోవిడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ను తక్షణమే పునరుద్ధరిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. సిఎస్ అధ్యక్షతన పలువురు ఐఏఎస్ అధికారుల బృందంతో దీన్ని ఏర్పాటు చేసింది. ప్రభుత్వం ప్రైవేటు ఆసుపత్రుల్లో రోగులకు నాణ్యమైన వైద్యం అందించడం, ఆక్సిజన్ సరఫరా, హోమ్ ఐసోలేషన్ కిట్లు, అత్యవసర మందుల సరఫరా తదితర అంశాలను వీరు పర్యవేక్షిస్తారు.